Telangana Tribal Teachers Federation state president. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇవాళ ఏదైతే ఉద్యోగ ఉపాధ్యాయ లంబాడి JAC ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లో మేము ఒక రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క JAC తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే ఇవాళ అనిశ్చిత, ఈ తెలంగాణలో ఉన్నటువంటి అనిశ్చిత, రెండు కులాల మీద జరుగుతున్నటువంటి ఏదైతే అనిశ్చిత ఉందో దాన్ని తెరదించాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఇవాళ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము 1976లో ఏదైతే క్లియర్ గా చట్టబద్ధత కలిగినటువంటి ఏదైతే ఎస్టీలుగా చేర్చబడినటువంటి ఏదైతే లంబాడీసు, ఎరకల, యానాది ఏదైతే ఆ కులాలు ఉన్నాయో ఆ కులాన్ని కించపరిచేలా కొంతమంది ఏదైతే చేస్తా ఉన్నారో అసలు అవాస్తవ ప్రచారము, అది తప్పు. ఇది క్లియర్ గా ఏదైతే ఇవాళ చట్టబద్ధంగా చేర్చబడేటువంటి లంబాడీల యొక్క అంశాన్ని సుప్రీంకోర్టులో ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి ఉంది. ఇక్కడ ఈ అనిశ్చితకు మీరు తెరతీయాలి అనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్ తోటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీ ఇవాళ ఉద్యోగ ఉపాధ్యాయ లంబాడి JACలంతా కూడా ఇవాళ పెద్ద ఎత్తున ఇవాళ ఆందోళన చేస్తా ఉన్నారు. 9వ తారీఖున ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఏదైతే క్లియర్ కట్ గా ఏ గవర్నమెంట్ సుప్రీంకోర్టుకి ఏదైతే ఇవ్వాలో అవన్నీ కూడా క్లియర్ గా ఇచ్చి మా ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని కాపాడాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.
Thank you.